GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అల్పపీడనం ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే 24 గంటల్లో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు పొంచి ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి కేంద్రపాలిత ప్రాంతం యూనంకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం శుక్రవారం మరింత బలపడి సుస్పష్ట అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తరాంధ్ర, ఒడిశా వైపు కదిలే అవకాశం ఉందని పేర్కొన్నారు.
పులివెందులలో పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఎన్నిక జరిపారని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి అపహాస్యం చేసింది. తండ్రి కొడుకులు ప్రజాస్వామ్యాన్ని చేరబట్టారని ఘాటు విమర్శలు చేశారు. కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ఎదుటే టీడీపీ కార్యకర్తలు దొంగ ఓట్లు వేశారు అంటూ ఆధారాలు చూపించారు. పేర్ని నాని తాజాగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఎన్నిక జరపడమేంటి? సమాజానికి దిక్సూచిగా ఉండాల్సిన పోలీసులు ఇలాగైనా చేసేది? పులివెందులలో ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిగాయని టీడీపీ నేతలే నమ్మడం లేదు. చంద్రబాబు, లోకేష్ మాటలను టీడీపీ నేతలే నమ్మడం లేదు. ఇతర ప్రాంతాల్లో టీడీపీ నేతలు పులివెందులలో ఎలా ఓట్లు వేశారు? వైఎస్ జగన్ ప్రశ్నలకు ప్రభుత్వం ఇప్పటి వరకు సమాధానం చెప్పలేదని ఆయన వెల్లడించారు.
ఈ ఎన్నికల్లో పెట్టినటువంటి జెడ్పీటీసీల్లో ఎన్నికలు పెట్టారు. ఎన్నిక మొదలైన దగ్గర నుంచి నామినేషన్ వేసే దగ్గర నుంచి ఎన్ని తంతులు చేశారు, ప్రజాస్వామ్యాన్ని ఎంత అపహాస్యం చేశారు అంటే కాకి చొక్కాలని లాఠీలను అడ్డం పెట్టుకుని, అంటే తొత్తులుగా మారినటువంటి కొంతమంది అధికారుల్ని అడ్డం పెట్టుకుని పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టి ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కొంతమంది కాకి బూట్ల కింద ఏ రకంగా నలిపివేశారో, ఛిద్రం చేశారో ప్రజాస్వామ్యాన్ని మనం చూసాం. ఆఖరికి ఎన్నికల కమిషన్ కూడా అంటే బ్రహ్మాండంగా చదువుకుని ఐఏఎస్లు పాస్ అయి రాష్ట్రంలో ఐఏఎస్ల్లో అత్యున్నత పదవులు కూడా అనుభవించి, అంటే ఈ వెలగబెట్టినటువంటి, అంటే సమాజానికి దిక్సూచిగా, సమాజానికి మార్గదర్శులుగా జీవించాల్సినటువంటి కొంతమంది, అంటే మీరు వ్యాపారాలు చేసుకుంటే మీ ఇష్టం, లేదా మీరు వ్యవసాయం చేసుకుని బతికితే మీ ఇష్టం, కానీ ఇవి వ్యవస్థని బాగు చేయాల్సినటువంటి, లేదా ఈ సమాజానికి ప్రపంచానికి మార్గదర్శులుగా బతకాల్సినటువంటి ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఈ కొంతమంది అధికారులు ఈ రకంగా తగలబడితే అసలు ప్రజాస్వామ్యాన్ని ఏం చేద్దామని వీళ్ళు ఏం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచానికి, ప్రపంచంలో భారతదేశంలో ప్రజాస్వామ్యం చాలా గొప్పగా విరాజిల్లుతుంది. ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతాయని మనందరం కూడా జబ్బలు జరుచుకుంటూ ఉంటాం బయట మిగతా దేశాలతో పోలుస్తూ. ఇదివరకు బీహార్ని ఇంకొక రాష్ట్రాన్ని ఇంకొక రాష్ట్రాన్ని వేలుపెట్టి చూపించి అందరం మాట్లాడేవాళ్ళు పాత రోజుల్లో. అక్కడ ఎన్నికలు జరగవు సరిగ్గా, ప్రజాస్వామ్యం బతకదు, తుపాకీ రాజ్యం నడుస్తుంది, కాకీల.
2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి వరద ప్రవాహం పెరిగింది. ఎగువ నుంచి 4,68,720 క్యూసెక్ల వరద వచ్చి చేరుతోంది. దీంతో బ్యారేజ్ 70 గేట్లను పూర్తి స్థాయిలో తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ ఏడాదిలో 70 గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తడం ఇదే మొదటిసారి. ప్రకాశం బ్యారేజీ ప్రస్తుత నీటి మొత్తం 13.5 అడుగులుగా ఉంది. బ్యారేజీలో వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. అదేవిధంగా కృష్ణా నదిలో ప్రయాణం ఈత నిషేధించారు. కృష్ణా జిల్లా గుడివాడలో కురిసిన భారీ వర్షాలకు బుడమేరులో వరద ప్రవాహం ప్రమాదభరితంగా మారింది. గుడివాడ ఆర్టీసీ బస్టాండ్ నీటి మునిగిన చెరువును తలపిస్తోంది. రాకపోకలు సాగించేందుకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆర్టీసీ అధికారులను సూచించారు. ప్రత్యేక మోటార్లతో ఇబ్బంది నీటిని బయటికి తోడుతున్నారు. నందివాడ మండలం పుట్టగుంట వద్ద బుడమేరులో వరద వంతెన అంచులను తాకుతూ ఉధృతంగా ప్రవహిస్తోంది. విజయవాడలో బుడమేరు పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షానికి దిగువన వరద పెరుగుతోంది. బుడమేరు నీటి ఉధృతి పుట్టగుంట వద్ద మచిలీపట్నం, నూజివీడు, కల్లూరు జాతీయ రహదారి కోతకు గురి అవుతుంది. వర్షాల తీవ్రత తగ్గకుంటే పరివాహక గ్రామాల్లోకి వరద వచ్చే అవకాశం ఉంది.
అరే రోడ్డెక్కిచ్చి.
పరిస్థితి ఉండేది. ఈసారి ఇంత పెద్ద వర్షం పడ్డా కానీ మొత్తం మీద ఈ బుడమేరు మొత్తం తూడు ఇవన్నీ తీపిచ్చేస్తాం వల్ల ఎంత ఫ్రీగా రన్ అవుతుందంటే చక్కగా స్పీడ్గా వెళ్ళిపోతుంది, వాటర్ అంతా దిగిపోతుంది. ప్రస్తుతానికైతే ఎవరికీ ఏం ఇబ్బంది లేదు, రైతులు కూడా ధైర్యంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ స్పీడ్ చూస్తే చాలు మాకు ఇలా వాటర్ నడిచి కొన్ని సంవత్సరాలు అయిపోయిందండి ఇది అనేది గట్టిగా ప్రతి ఒక్కరికి ఉంది. సో ఇంత చక్కగా చేసుకొచ్చినందుకు మనకి రైతులు కూడా మమ్మల్ని అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఎక్స్పెషల్గా ఇంకా కొంత అయితే కనుక మనకి బుడమేరుకు సంబంధించి అయితే కనుక చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి, ఇంకా మిగిలి ఉన్నాయి. అయితే ఎందుకంటే ఈ ఇలా ముందుకెళ్ళిపోతే పెదాట్ల గారి దాకా బేసికల్లీ అవన్నీ కూడా అక్కడి నుంచి ఈ మొత్తం అంతా మొత్తం మ్యాటేసిపోయింది. మనకి ఇప్పుడు నీళ్లు తగ్గగానే, నీళ్ళు కొంచెం తగ్గగానే మేటలు కనపడతా ఉంటే మనకి అసలు ఇక్కడ బుడమేరు ఉన్నట్టు కూడా తెలియని పరిస్థితిలోకి ఉంటుంది. అలాగే పైకి వెళ్ళి పెదాట్ల గారి దగ్గర అయితే శాంతం, అసలు గ్యాప్ అనేది లేకుండా పూర్తిగా ఆల్మోస్ట్ గట్లు అంత ఎత్తులో మేటేసిపోతుంది జరిగింది. అది కూడా తీసేస్తే ఇంకా స్పీడ్గా రన్ అవుతుంది, మనకి ఏమాత్రం గొడవ లేకుండా ఉంటుంది అనేది. ఎందుకంటే ఇక్కడ వాన
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని గుంటూరు రైల్వే డివిజన్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ మేరకు గుంటూరు రైల్వే స్టేషన్ లో గురువారం విభజన భయానక జ్ఞాపక దినోత్సవం నిర్వహించారు. రైల్వే డిఆర్ఎం సుదేష్ణ సేన్ ముఖ్య అతిథిగా హాజరై ఫోటో గ్యాలరీని ప్రారంభించి పరిశీలించారు. భారతదేశ విభజన సమయంలో ఏర్పడిన భయానక దృశ్యాలను ప్రస్తుత తరానికి తెలియజేయడానికి ఛాయాచిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థులు, ప్రయాణికులు వీక్షించాలని పిలుపునిచ్చారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా చరిత్రలో జరిగిన సంఘటనల గురించి భావితరాలు పూర్తి స్థాయిలో తెలుసుకునే అవకాశం ఉందన్నారు.
Division, Guntur Division has organized this exhibition as a part of the Remembrance Day to reiterate and to remember the people who were adversely affected by the partition. Many of us, especially those who belong to the north, are aware because some of our families have gone through this. Personally, for me also, my own grandparents had actually migrated from what then was called East Pakistan. And we have heard really horror stories. And today, when I'm seeing the exhibition, the exhibition kind of talks about, the posters are actually talking about some of the horrors and some of the problems that that generation faced at the time of partition. The focus this time is also on Bengal, and it also indicates all the issues that the partition brought forth when people from East Pakistan migrated to this country. It's also a day to reiterate that the unity of the country is paramount, and we all of us as citizens of India, we must all take a pledge that while we keep the past in remembrance, for the future we must make sure that we stand united.
భారీ వర్షాల కారణంగా గుంటూరులోని అనేక కాలనీలు నీట మునిగాయి. ఈ మేరకు ప్రభావిత ప్రాంతాల్లో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పర్యటించారు. మరోసారి వరద ముంపు రాకుండా ఆక్రమణ తొలగింపుకు శ్రీకారం చుట్టారు. ఆయా ప్రాంతాల్లో కల్వర్ట్ అవుట్ఫాల్ డ్రైన్ నిర్మాణం చేయడం ద్వారా శాశ్వత పరిష్కార చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. గత ఏడాది కాలం నుండి డ్రైన్లలో పూడికతీత, ఆక్రమణల తొలగింపు ద్వారా నగరంలో వర్షం వలన పెద్ద ఎత్తున నష్టం కలగలేదని ఆయన అన్నారు. ఆక్రమణ తొలగింపు నియంత్రణ ప్రక్రియగా చేపడతామన్నారు.
Prathipadu MLA Burla రామాంజనేయులకి అభినందన కార్యక్రమం జరిగింది. 2014 నుండి పెండింగ్ లో ఉన్న 176 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేసిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. పలువురు ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 2014 నుండి నిలిచిపోయిన ఉపాధి హామీ పథకం నిధులను మంజూరు చేయించిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి కుటుంబాన్ని లక్షాధికారి చేయడమే కుటుంబ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. ఇందుకోసం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గ్రామాలలో అవసరమైన అభివృద్ధి పనులు చేసేందుకు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 2014-19 మధ్య ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నేతృత్వంలో గ్రామాల్లో దాదాపుగా 26,000 రన్నింగ్ కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయడం, 6,000 పైగా అంగన్వాడీ బిల్డింగ్లు కట్టడం, 2,000 పైగా పంచాయతీ భవనాలు నిర్మించడం, 300 పైగా మహిళా బిల్డింగులు నిర్మించడం, అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని చేయడం అనేటువంటి జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఆనాటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, ఆ గ్రామ సర్పంచ్ కావచ్చు, లేదా ఆ పని చేసినటువంటి వెండార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం రాజకీయ కక్షతో నిర్దాక్షిణ్యంగా బిల్లులు నిలిపివేస్తే 2019 నుంచి 24 మధ్యన మేము అక్కడ హెచ్ఆర్డి చైర్మన్గా పార్టీ ఆఫీసులో ఉంటూ బాబు గారి ఆలోచన మేరకు ఆయన డైరెక్షన్లో కోర్టులకు వెళ్ళి కోర్టుల ద్వారా దాదాపుగా 2,400 కోట్ల రూపాయలు బిల్లులు చెల్లింపు చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇంకా ఒక 300-400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఆ 300-400 కోట్ల రూపాయల్లో కూడా క్లియర్గా ఎలాంటి ఎంక్వైరీలు లేకుండా పేమెంట్ చేయడానికి అనువుగా ఉన్నటువంటి 176 కోట్ల రూపాయలు చెల్లింపు చేసేటటువంటి విషయంలో మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రులు కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి గతంలో నేను కూడా కమిషనర్గా పనిచేశాను కాబట్టి అందులో నేను కూడా భాగస్వామ్యమై మొత్తం మీద ఈ డబ్బులు తెప్పించి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 176 కోట్ల రూపాయలు దాదాపుగా వేల మంది వెండర్స్కి పేమెంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నట్లు అవుతుంది. చాలా మంది అప్పులు పాలైపోయి భూములు అమ్ముకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో గ్రామంలో ఒక మంచి పని చేద్దామంటే రాజకీయ కక్షతో వైసీపీ చేసిన నిర్వాహకం వల్ల బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలు కూడా చాలా జరిగాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ
విఘ్నాలను తొలగించే వినాయకునికి పూజలు చేసుకునేందుకు గ్రామంలో ప్రధాన అధికార పార్టీ నాయకుడు మరికొందరు రాజకీయ వర్గ విభేదాలతో అడ్డంకులు కలిగిస్తున్నారని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఎర్రబాలెంలోని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలోని చెరువు వద్ద గల శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో స్వామివారికి భక్తులు పూజలు నిర్వహించుకునేందుకు వీలు లేకుండా కొందరు కమిటీ సభ్యులు ఆలయానికి తాళాలు వేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్వామివారికి ప్రతినిత్యం పూజలు చేయకుండా అడ్డగించడం వల్ల గ్రామానికి అరిష్టమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాలయాపన చేయకుండా చర్చలకు రావాలని, లేని పక్షంలో గ్రామస్తులు భక్తుల సహకారంతో గుడి వద్ద బైఠాయించి నిరసన చేపడతామని వారు హెచ్చరించారు.
ఓకే అండి.
నమస్కారం అండి. ఈ చెరువు కమిటీలో నేను కూడా ఒక మెంబర్ని. గత 15 సంవత్సరాల నుంచి బొమ్మని గుళ్ళోనే పెట్టుకుంటున్నారు. ఆడవాళ్ళంతా ఇక్కడ వాళ్ళంతా వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఊరేగింపు రోజు కూడా ఊరు మొత్తం వస్తారు, జనం చాలా మంది వస్తారు, అన్ని శుభ్రంగా జరుగుతున్నాయి. గత సంవత్సరంలో కూడా ఇలాగే పేసి పెడితే మేము కమిటీలో మాట్లాడి తాళం ఇప్పించాను, బొమ్మను పెట్టుకున్నారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ మొదలయ్యింది అదే ఫీట్. ఎందుకంటే బొమ్మను పెట్టుకోకూడదండి, వినాయకుడి గుళ్ళో వినాయకుడి బొమ్మను పెట్టుకుంటానే తప్పేంటి? అది మేము అడిగాం కమిటీలో. మా ఎజెండాలో కూడా మొన్న పెట్టాను, నా సపరేట్గా నేను రాసేసాను, నా అభిప్రాయం నేను రాసేసాను. మిగతా వాళ్ళంతా అభిప్రాయాన్ని అంతా కలిపి రాశారు వాళ్ళు.
మీరు కమిటీ మెంబరా?
నేను కమిటీ మెంబర్నండి అందులో. రాజు ఏంటండి తాళం వేశారు తెలియదండి, వీళ్ళు చెప్పట్లా. మీటింగ్ ఏమన్నా మీటింగ్ వేయలేంత మట్టుకి. అది గుళ్ళో అందరూ గుళ్ళో అందరూ అసలు రాజకీయం పెట్టకూడదండి గుళ్ళో.
మాది ఎర్రబాలెం గ్రామము. ఈ గుడి అనేది మొత్తం గ్రామ కమిటీకి, దీని మీద ఈ గుడికి ఒక కమిటీ ఉంది. ఈ గుడి అనేది ఊరు అందరికి సంబంధించిన గుడి ఇది. అయితే ఈ గుడిలో ఇప్పుడు వినాయకుడి గుడి 10-15 సంవత్సరాల నుంచి ఈ గుడిలో వాళ్ళు అని వీళ్ళు అని ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరూ వచ్చి పూజ చేసుకుంటారు, వెళ్తారు. ఈ గుడికి తాళాలు వేయటం అనేది కూడా సంప్రదాయంగా లేదు. ఎప్పుడు తాళాలు తీసే ఉంటే ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా పూజ చేసుకుంటారు, వెళ్తారు. అలాంటిది ఇప్పుడు గత సంవత్సరం నుంచి ఈ గుడిలో ఒక రాజకీయ రంగు పులిమి ఒక వర్గం వారు దీన్ని గుళ్ళో బొమ్మ పెట్టడానికి లేదు, తాళాలు వేస్తాం మేము అని చెప్పేసి దీన్ని తాళాలు వేసి గుళ్ళోకి అందరినీ ఎవరిని ఇది రానికుండా చేసే.
నిశంకర కృష్ణవేణి. నేను పుట్టింది ఇక్కడే, నన్ను ఇచ్చింది వేరే ఊరైతే అస్సాం నన్ను ఇక్కడికే రప్పించుకున్నాడు. ఇది మేము పుట్టక ముందు నుంచే ఉంది ఈ గుడి, చాలా ప్రసిద్ధమైంది. కానీ ఎప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి మేమందరం కలిసి ఇక్కడ చిన్నపిల్లలను బొమ్మ పెట్టుకునేవాళ్ళం. ఎప్పుడూ లేనిది పోయిన సంవత్సరం నుంచి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఒకటి ఆ సాంగ్కి సంకటహర చతుర్థి అని కొన్ని పూజలు ఉంటాయి, అప్పుడు అలాంటప్పుడు అభిషేకాలు చేయాలి. ఆ అభిషేకాలు చేయరు, గుడిని పట్టించుకోరు. ఒక ఏరువాక వినాయక చవితి అప్పుడు వచ్చి 2 రోజుల ముందు వచ్చి గుడిని క్లీన్ చేయటం అవన్నీ చేయటం చేస్తారు. మళ్ళీ వినాయకుడి బొమ్మ పెట్టుకుంటాం, చక్కగా చేసుకుంటాం, అంతా నిమజ్జనం అంతా అయిపోయింది. మరి ఇది.
నా పేరు నాగసులోచన అండి. ఇంటి పక్కనే, గుడి పక్కనే మా ఇల్లు. ఎప్పుడు నిత్య పూజ చేసుకుంటాం మేము వచ్చి. ఇప్పుడు తాళాలు వేసారు, లోపలికి వెళ్ళి దీపారాధన చేసుకుందాం అంటే బయట గాలికి దీపారాధన కూడా ఎలగట్లే మాకు. మాకు అదే తాళం తిప్పితే మేము లోపల పూజ చేసుకుంటాము. సంకట చతుర్దశి రోజు పూజలు చేస్తాము. ఎప్పుడు నిత్య పూజలు చేసుకుంటాము మేము. తాళాలు ఏమో కమిటీ వాళ్ళు వేసారు, ఎవరు వేసారో తెలియదు, తాళాలు ఇవ్వట్లేదండి. ఎవరిని వచ్చి అడుగుతున్నారు పూజ చేసుకోవటానికి, మాకు ఇచ్చారేమో తాళమని, మాకు ఇవ్వలేదండి అని చెబుతున్నాం మేము. అదే అండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.